హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకు ఆ బండ పెట్టిన వరకు దారి అండి. ఇది కూడా మనదే. 2 ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది ఇట్లా. మళ్ళీ ఇది మొత్తం ఇదంతా మన చుట్టూ పత్తేసింది కదా ఇదంతా. ఇక్కడ చుట్టూ బార్డర్ చెట్టు ఉంది. క్లియర్ టైటిల్ అండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మనకు డాంబర్ రోడ్ నుంచి 100 నుంచి 150 మీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడ మనకు ఫేమస్ టెంపుల్ ఉంటుంది ఒకటి. మనకు ఆ విలేజ్ రోడ్ నుంచి మనకు 200 మీటర్లు ఉంటుంది. ఆ చెట్లు కనిపించేది మళ్ళీ విలేజ్ టు విలేజ్ వెళ్ళే దారి. మనకి ఇది టెంపుల్కి వెళ్ళే దారి. బాగుంది ల్యాండ్, ఒకే లెవెల్లో ఉంది. మనకి ఇది మండల్ టౌన్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి మనకు 27 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. సిద్దిపేట నుంచి 55 కిలోమీటర్లు ఉంటుంది. డైరెక్ట్ మనం కారు ల్యాండ్లోకి వస్తుంది. ఇది కూడా మన దాంట్లోకి వస్తుంది కాబట్టి. ఇది 4 మూలలు ఉంటుంది మనకు బాక్స్ లాగా. మనకు కొంచెం ఇది రావడానికి ఇది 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 ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఇది.